అనుకుంటున్నారు. ఇలాంటి అవకాశాలు చాలా తక్కువగా దొరుకుతాయి కాబట్టి మాట్లాడే టైం వచ్చేసింది. లక్ష్మి, వాళ్ళకి ఎవరన్నా మైక్ ఇస్తే. Yes, hi Nizamabad.
Hi Nizamabad.
మీది నిజామాబాద్, మాది నిజామాబాద్, మనది నిజామాబాద్.
మాది నిజామాబాద్.
ఓకే, సో ఎస్ అమ్మ, మీ పేరు?
మాలతి.
మాలతి గారు. వెంకటేష్ గారు కరెక్ట్గా మీకు 10 అడుగుల దూరంలో ఉన్నారు.
చూశాను.
ఆయనకి ఏం చెప్తారు?
వెంకటేష్ గారి గురించి చెప్పాలంటే వర్డ్స్ సరిపోవు.
మరి పాట పాడతారా ఒకసారి మా కోసం?
అబ్బో వద్దులే.
గోదారి గట్టు మీద రామసిల్కవే,
గోదారి గట్టు మీద రామశిల్కవే,
గోరింటా కెట్టుకున్న సందమామవే.
గోరెంట పెట్టుకున్న చందమామవే.
గోరింట కెట్టుకున్న సందమామవే.
అబోవే, ఆహా, సింగర్లు బయటకు వచ్చేసారు. సరే, వెంకటేష్ గారికే మీరు కనుక I love you చెప్పాలనంటే ఎలా చెప్తారు?
మా సార్ ఒప్పుకోరండి, లేకపోతే చెప్పేదాన్ని.
అది sir, we love you Venkatesh గారు. అయ్యయ్యో, ఇంత క్యూట్ గా సార్ ఒప్పుకోను అనగానే హీరో అలా వెళ్ళిపోతే, అమ్మా మైక్ ఇంకా మీ దగ్గరే ఉందా? పడిపోయారా మీరు? పడిపోయారా? హ్యాపీయా? మైక్ లో చెప్పండి.
చాలా చాలా హ్యాపీ.
చాలా హ్యాపీగా ఉంది.
అసలు లైఫ్లో కూడా అనుకోలేదు సార్ వస్తారని.
ఓకే, ఇప్పుడు మీ సారే కాదు, ఏ సారే ఏం చేయలేరు.
సార్ మధ్య
ఓకే, సో నెక్స్ట్ ఎవరికన్నా మైక్ పాస్ చేయండి. అమ్మా మీ పేరేంటో చెప్పాలి, మీరు నాకు కనపడట్లేదు కానీ వినపడతా.
నా పేరు పద్మ కట్కం.
పద్మ గారు, సో వెంకటేష్ గారి సినిమాలు మీరు ఇప్పటివరకు ఎన్ని చూసారు? కొన్ని సినిమా పేర్లు టకా టకా చెప్పాలంటే చెప్పండి.
చాలా చూశాను కానీ సంతోషంలో ఏం గుర్తు రావట్లేదు.
అబ్బా, ఒక చక్కటి కవర్ డ్రైవ్, చప్పట్లు మీకు.
లేదు లేదు, సంక్రాంతి చూశాను, చాలా చూశాను, గుర్తు రావట్లేదు.
సంక్రాంతి చూసారు. ఓకే, మరి ఆయన పక్కన ఏ హీరోయిన్తో ఆయన కాంబినేషన్ చూస్తే మీకు అప్పుడు అబ్బా ఏం కాంబినేషన్ అని అనిపించేది?
సిరిమల్లె పువ్వు చాలా ఇష్టం, అది సీతమ్మ ఎవరైనా సెట్ అవుతారు, చాలా బాగుంటారు.
ఎవరైనా సెట్ అవుతారు, మీరైనా.
నేనైనా కాదు కాదు.
ఆహా, ఫెంటాస్టిక్.
ఓకే.
ఇప్పుడు కొంచెం పెళ్లి కాని వాళ్ళకి కాకుండా, అంటే నాలాంటి బ్యాచిలర్స్కి ఎవరికన్నా మైక్ ఇస్తారా ప్లీజ్? ఎవరైనా వెంకటేష్ గారిని పెళ్లి చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారా? చేతులెత్తండి. అదిగో అమ్మా, పెళ్ళి అయిపోయిందమ్మా ఆయనకి. సరే, మైక్ ఇవ్వండి ఎవరికైనా ఒకరికి. Mic mic.